Mahabubabad జిల్లాలో చెరువులు ఆక్రమణలతోనే జలప్రలయం సంభవించిందన్నారు మంత్రి సీతక్క. చెరువులను యథేచ్ఛగా కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. నీట మునిగిన గ్రామాలను పరిశీలిస్తున్నట్లుగా తెలిపారు. నిరాశ్రయులకు పునరావాసం ఏర్పాటు చేస్తామని, వరద బాధితులకు ఆహార ప్యాకెట్ల పంపిణీ చేస్తున్నట్లుగా పేర్కొన్నారు. రాష్ట్రంలోనే మహబూబాబాద్ జిల్లాలో అత్యధిక వర్షపాతం నమోదైందని, సహాయక చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
ప్రభుత్వం సీఎం గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు, మరి వివిధ శాఖల మంత్రులు, మరి అదేవిధంగా మన సిఎస్ గారు ఎప్పటికప్పుడు జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ వారికి కొన్ని సూచనలు చేస్తూ ప్రజల్ని కాపాడే ప్రయత్నం జరిగింది. వాస్తవానికి మనం ఎప్పుడు కూడా ఊహించని విధంగా వర్షపాతము ఈసారి మహబూబాబాద్లో కూడా పెద్ద ఎత్తున నమోదవడంతో ఊహించని విధంగా రోడ్ల మీదకి నీళ్ళు రావడంతో మరి కురివి మండలంలోని సీతారాం నాయక్ తండ ఆ తండ కూడా పక్కన ఉన్నటువంటి వాగు మొత్తం కూడా ఊరు చుట్టూ కమ్ముకొని ఊళ్ళకు నీళ్ళు రావడం జరిగింది. ఎలాంటి ప్రాణ నష్టం లేకుండా వారందరూ కూడా సేఫ్గా ఉన్నారు. ప్రభుత్వం సీఎం గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు, మరి వివిధ శాఖల మంత్రులు, మరి అదేవిధంగా మన సిఎస్ గారు ఎప్పటికప్పుడు జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ వారికి కొన్ని సూచనలు చేస్తూ ప్రజలు.